శ్రీనాథుడు ఉన్నాడు చరిత్రలో. శ్రీనాథుడు ఈ కొండవీడు ప్రాంతంలో ఈ పెదకోమటి వేమారెడ్డి ఆస్థానము విద్యాధికారిగా ఉంది. ఆయన చాలా రచనలు చేశాడు. శ్రీనాథుడి వైభవం గురించి మనందరికీ తెలిసిందే. అరవిలాసం, కాశీఖండం చాలా రచనలు చేసి ఎంతో వైభవోపేతంగా ఈయన వర్ణించే వర్ణనలో ఈ రెడ్డి రాజుల వైభవం గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. చాలా బాగా చెప్తాడు ఆయన శ్రీనాథుడు. అంటే ఈ రెడ్డి రాజు అటు ఎర్రాప్రగడ ఇటు శ్రీనాథుని పోషించారన్నమాట. పోషించారంటే వాళ్ళ ఆస్థానంలో వాళ్ళు గౌరవించారు. వాళ్ళు ఏదైతే కళా పోషకులని మనకు అర్థం. తర్వాత ఈయన తర్వాత ఈ పెదకోమటి వేమారెడ్డికి నుంచి కాటమ వేమారెడ్డి అని చెప్పి ఎవరైతే మనం అనుకున్నామో కుమారగిరి రెడ్డి, కుమారగిరి రెడ్డి యొక్క భావమరిది కాటమ వేమారెడ్డి, ఈయన చీలికను తెచ్చాడు ఈ రెడ్డి రాజ్యం.